నేను ఈ విషయం పాజిటివ్గానే తీసుకుంటున్నాను. మీరు చెప్పండి మనుగారు, అస్సలు ప్రాబ్లం ఏంటి?
హే, నువ్వు సైలెంట్గా ఉండు.
ఉండను బాబాయ్, నాకు వాళ్ళ నాన్నెవరో తెలియాలి.
నీకు తెలియాల్సిన అవసరం లేదు, నువ్వు నోరు మూసుకొనుండు.
లేదు బాబాయ్, నేను తెలుసుకోవాలి. వాళ్ళ నాన్నెవరో నాకు తెలియాలి. తన నాన్న లేరంటే లేరని చెప్పమానండి, ఉంటే ఎవరో చెప్పమానండి, లేదంటే వాళ్ళమ్మ తన తండ్రి గురించి తనకి చెప్పుకోలేదని చెప్పమానండి. అప్పుడు నేను అనుపమ గారి దగ్గరికెళ్ళి అడుగుతాను. ఏంటి బ్రదర్, మీ అమ్మగారిని అడగకూడదా? నిన్నే అడగాలా? సరే మీరే చెప్పండి. మీరు చెప్తే నేను మీ అమ్మని అడగను కదా.
రేయ్, ఎందుకురా తనని విసిగిస్తున్నావు? తన తండ్రెవరో తెలియకపోవడం తన లోపమే. అంత మాత్రాన తనని నువ్వు నేను సారీ, నేను బై మిస్టేక్ అలా మాట్లాడేశాను.
లోపం కాదు సార్, అది నా లోపం కాదు సార్.